హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Sandeep Reddy Vanga తన 'స్పిరిట్' మూవీ గ్లింప్స్లో ప్రభాస్ను ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని పరిచయం చేయడంతో పెద్ద చర్చ మొదలైంది. ఈ ప్రకటన Shah Rukh Khan అభిమానులను తీవ్రంగా కలవరపరిచింది. అయితే ప్రభాస్ అభిమానులు తమ హీరో పాన్ ఇండియా స్థాయిని సమర్థించుకుంటున్నారు. ప్రభాస్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అంటూ సందీప్ రెడ్డి వంగా టైటిల్ కార్డ్ వేయడంపై పెద్ద చర్చే మొదలైంది. Spirit Glimpse వీడియోలో అతడు చేసిన పనిపై Shah Rukh Khan ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా దర్శకుడు సందీప్ రెడ్డి వంగా తమ రాబోయే మూవీ 'స్పిరిట్' నుండి ఒక ప్రత్యేకమైన సౌండ్ స్టోరీ ని విడుదల చేసిన విషయానికి తెలుసు కదా. ఇది రెబల్ స్టార్ అభిమానులకు గొప్ప ట్రీట్ అని చెప్పొచ్చు. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ సినిమా నుంచి వచ్చిన మొదటి గ్లింప్స్ కావడంతో అభిమానుల ఉత్సాహం తారాస్థాయికి చేరుకుంది. అయితే ఈ వీడియోలో చాలామంది అభిమానుల దృష్టిని ఆకర్షించింది ఏంటంటే, ఇందులో ప్రభాస్ను పరిచయం చేసిన తీరు. రెబల్ స్టార్ అని కాకుండా ఇండియాలో బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని అనడం విశేషం. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద చర్చే మొదలైంది. ఇది ప్రభాస్ అభిమానులను ఎంతగానో సంతోషపరిచినప్పటికీ, Shah Rukh Khan, సల్మాన్ ఖాన్ వంటి ఇతర పెద్ద స్టార్ల అభిమానులు దీనిని అవమానకరమని పేర్కొంటూ వాదనకు దిగారు. Shah Rukh Khan ఫ్యాన్స్ మండిపాటు లెగసీని పోస్టర్లలో ప్రకటించరు. అది దశాబ్దాల మ్యాజిక్, చార్మ్, ప్రపంచవ్యాప్త ప్రేమ ద్వారా వస్తుంది అని అన్నారు. మరికొందరు అభిమానులు కూడా ఈ టైటిల్ కార్డును తప్పుబట్టారు. కొందరు ప్రభాస్ను తక్కువ చేస్తూ కూడా పోస్టులు చేశారు. సమర్థించుకున్న ప్రభాస్ అభిమానులు ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ ఈ బాక్సాఫీస్ దూకుడు కారణంగా చాలామంది బాలీవుడ్ స్టార్లు ప్రభాస్ పాన్ ఇండియా పాపులారిటీ పట్ల అభద్రతా భావంతో ఉన్నారనే చర్చకు దారితీసింది. ఒక ట్వీట్లో, ముంబైలోని కొంతమందికి ఈ పోస్టర్ చూసి రాత్రి నిద్ర పట్టదు అని అనడం విశేషం. ఈ వివాదం సోషల్ మీడియాలో కొనసాగుతూనే ఉంది. వివిధ ఫ్యాన్ గ్రూపుల మధ్య తీవ్ర వాగ్వాదానికి దారితీసింది. బాక్సాఫీస్ దూకుడు, పాన్ ఇండియా పాపులారిటీతో కూడిన ప్రభాస్ స్థాయిని ఈ చర్చ మరింత హైలైట్ చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.